నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక mrps అధినేత mandakrishna Madiga Telangana రాష్ట్రంలో వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, చేనేత, బీడీ, ఆసరా పెన్షన్దారులందరికీ పెన్షన్లు పెంచాలని, లేకుంటే హైదరాబాద్లో మహాగర్జన నిర్వహిస్తామని mrps అధినేత mandakrishna Madiga demand చేశారు. ఆగస్టు పదమూడున హైదరాబాద్లోని నిజాం ఎల్బీ స్టేడియంలో జరిగే వికలాంగుల మహాగర్జన సభను జయప్రదం చేయాలని కోరుతూ జగిత్యాల జిల్లా మరియు ధర్మపురిలో వికలాంగుల సన్నాహక సదస్సు నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా కృష్ణమాదిగ విచ్చేసి మాట్లాడుతూ వికలాంగులను, పెన్షన్దారులను ప్రభుత్వం మోసం చేస్తుంటే దాన్ని ప్రతిపక్షాలు మాట్లాడకుండా మరింత నిర్లక్ష్యం వహిస్తున్నాయనని, mrps వికలాంగులకు, వితంతువుల పక్షాన పోరాడి వారికి పెన్షన్లు పంచే కార్యక్రమంలో ముందుంటుందన్నారు. పేద బిడ్డనైన తాను ఎప్పుడూ వికలాంగులకు అండగా ఉండి వారికి అన్ని విధాల అన్ని రంగాల్లో సమన్యాయం జరిగే విధంగా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్, mrps అనుబంధ సంఘాలు భారీ స్థాయిలో పాల్గొన్నాయి.
మీరు ఇప్పుడు మా తమ్ముడు కాంగ్రెస్ కాబట్టి వాళ్ళ నాయకుడు ఏ హామీ ఇచ్చిండో ఆయనకి వినిపించాల్సిన బాధ్యత నాకు ఉన్నది కాబట్టి ఒకసారి వినండి. revanthreddy గారు ఉపన్యాసం వినండి. పెన్షన్ మీద ఏం మాట్లాడతాడు
ఎంత వస్తుంది ఇప్పుడు? పింఛన్ వస్తుందమ్మా. ఎంత ఇంతే కదా? ఇంత అంటే ఎంతనా? ఎట్లాగా ఇంత అంటే ఎంత? ఎంత ఇంత అంటే రెండు వేలే కదా? రెండు వేలేనా? రెండు వేలే కదా? ఈ నెల కేసీఆర్ ఉంటే రెండు వేలు. ఈ నెల కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల గింత. ఇంత అంటే ఎంత? ఎంత అమ్మా? ఎంతనా పిల్లగా? ఎంత ఇంత అంటే ఎంత? గట్టిగా చెప్పురి. కేసీఆర్ కింపియాలి నాలుగు వేలు. వచ్చే నెల నుంచి మా పెద్దమ్మలకు ప్రతి నెల పింఛను నాలుగు వేల రూపాయలు.
తమ్ముడు? ఇది నవం ఏ ఇను, అరే ఇను, అరే ఇనరా నాయన, కాదు ఇను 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 నేను చెప్పేది నేను చెప్పేది వినాలి తమ్ముడు, వినాలి వినాలి. ఎందుకంటే ఆ మాట ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు. నవంబర్ ఈ నెలలో రెండు వందలు వస్తున్నాయి అంటే నవంబర్ రెండు వేలు వస్తున్నాయి.